Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పదకొండులో థాయిలాండ్లో రిలీజ్ అయినటువంటి ఒక mystery thriller crime investigation movie స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే మైండ్ఫుల్నెస్ అండ్ మర్డర్ మూవీ చాలా బాగుంటుంది. సో చివరి వరకు చూడండి. Now let start our video. Open చేస్తే కొంతమంది సాధువులు బౌద్ధ మఠంలో సంసారిక జీవితాన్ని పక్కన పెట్టి సాధువులాగా మెడిటేషన్ చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. మరో పక్క సిటీలో ఒక యాక్సిడెంట్ అవుతుంది. ఆ కార్ని నడిపే వ్యక్తి ఒక పెద్ద డబ్బున్న వ్యక్తి కొడుకు. అతనికి లైసెన్స్ కూడా లేకుండా కార్ని నడిపి ఉంటాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ అతన్ని పట్టుకుని అరెస్ట్ చేయాల్సింది పోయి అతని దగ్గర మనీ తీసుకుని అతన్ని వదిలిపెట్టేస్తాడు. మరో పక్క బౌద్ధ మఠంలో ఆనంద అనే ఒక సాధువు ఉంటాడు. అతన్ని ఆ మఠాధిపతి పిలిచి ఒక వాటర్ కుండీలో ఒక శవాన్ని చూపిస్తాడు. ఆ తర్వాత మఠాధిపతి ఆనందాన్ని చూసి, మీరు ఇక్కడికి రాకముందు ఒక పోలీస్ కదా, అందుకే నేను పోలీసుల్ని పిలిచే బదులు మీకే చూపించడం మంచిది అని మిమ్మల్ని తీసుకువచ్చానని అంటాడు. ఆనంద ఇంతకు ముందు ఒక పోలీస్ ఆఫీసర్ గా వర్క్ చేసి ఆ తర్వాత ఆ పోలీస్ జాబ్ ని, సంసారాన్ని కూడా వదిలిపెట్టి ఒక సాధువులాగా ఆ మఠంలో జీవిస్తూ ఉంటాడు. ఆనంద శవాన్ని చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడు. అప్పుడు ఒక ఇన్స్పెక్టర్ అక్కడికి వస్తాడు. అతనే ఇంతకు ముందు యాక్సిడెంట్ చేసిన ఆ ధనవంతుడు కొడుకుని దగ్గర మనీ తీసుకుని వదిలేశాడు కదా, సేమ్ అదే ఇన్స్పెక్టర్ అక్కడికి వస్తాడు. ఆ శవం ఆ మఠంలో ఉండే ఒక అబ్బాయిది. అతని నోట్లో ఒక క్యాండిల్ ని పెట్టి ఉంటారు. అప్పుడు ఆనంద ఆ ఇన్స్పెక్టర్ ని చూసి, ఈ అబ్బాయి తన గ్రామాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాడు, ఇతనికి ఎవ్వరూ లేరు, ఇతను చనిపోయి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై గంటలు అయి ఉంటుంది అని అంటాడు. ఆనంద ఒక పోలీస్ ఆఫీసర్ అని ఆ ఇన్స్పెక్టర్ కి తెలుసు. ఆ తర్వాత ఆ ఇన్స్పెక్టర్ ఈ అనాథ అబ్బాయిని ఎవరు చంపి ఉంటారని అడుగుతాడు. దాంతో ఆనంద ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత పోలీసులు ఆ శవాన్ని అక్కడ ప్లేస్ ని ఫోటో తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ ఆనందాన్ని చూసి, మీరు అతనికి అంత్యక్రియలు చేసేయండి అని అంటాడు. దానికి ఆనంద, మీరు అతనికి పోస్ట్ మార్టం ఇంకా ఇన్వెస్టిగేషన్ అసలు చెయ్యరా అని అడుగుతాడు. దానికి ఇన్స్పెక్టర్, అలా ఒక అనాథ వ్యక్తి చనిపోతే ఎవ్వరూ అడగరు, అదీ కాకుండా అతని శరీరం మీద ఇంజెక్షన్ గుర్తులు ఉన్నాయి, బహుశా అతను డ్రగ్స్ తీసుకుంటూ ఉండేవాడేమో, దానివల్లే చనిపోయి ఉండవచ్చు, అందుకే టైం వేస్ట్ చెయ్యాలి అనుకోవట్లేదు, మీకు కావాలంటే మీరు ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, ఏమన్నా హెల్ప్ కావాలంటే చెప్పండి అని ఆనందాతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ మఠాధిపతి ఆనందాన్ని చూసి, మీరే ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, ఇక్కడ ఇంకా కొంతమంది అబ్బాయిలు ఉన్నారు కదా, నాకు వాళ్ళ గురించి చాలా ఆందోళనగా ఉంది అని అంటాడు. ఆ మఠాధిపతి రిక్వెస్ట్ ని విని ఆనంద ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఎందుకు పోలీస్ జాబ్ వదిలేశాను, ఒక సాధువుగా మారిన తర్వాత ఇటువంటి విషయాల మధ్యలో చిక్కుకోవడం కరెక్టేనా, కానీ ఒక అబ్బాయి ప్రాణం పోయింది, దానికి కారణం ఏమిటో తెలుసుకోవాల్సిందే అని డిసైడ్ అయ్యి ఆనంద తన ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేస్తాడు. ఆ మఠం మేనేజర్ ఆనందాకి ఆ చనిపోయిన అబ్బాయి ఫైల్ ని ఇస్తాడు. ఆ ఫైల్లో అతని పేరు ఉంటుంది. అతని పేరు నూహి. అతను ఒక అనాథ.
అతను ఇక్కడికి వచ్చే ముందే మత్తు పదార్థాలని తీసుకుంటూ ఉండి ఉంటాడు. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం అస్సలు అలా చేసి ఉండడు. ఆ తర్వాత ఆనంద అతని శవాన్ని చెక్ చేసి మిగతా సాధువులందరినీ అడుగుతాడు. కానీ చనిపోయిన అబ్బాయి గురించి ఎవరికీ ఎక్కువగా తెలిసి ఉండదు. ఆ తర్వాత ఆనంద శవం దొరికిన కుండను చెక్ చేస్తాడు. అందులో ఆనందాకి ఒక కీ చైన్ దొరుకుతుంది. మరో పక్క మిగతా సాధువులు అందరూ కలిసి మఠం మొత్తాన్ని సెర్చ్ చేస్తారు. ఏదైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో అని చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి అతని డ్రెస్ దొరుకుతుంది. అందులో ఒక విజిటింగ్ కార్డ్ అలాగే ఒక పేపర్ ఉంటుంది. ఆ తర్వాత ఆనంద ఆ డ్రెస్ ని తీసుకుని మేనేజర్ కి ఇచ్చి దీన్ని సేఫ్ గా పెట్టమని చెప్తాడు. ఆ తర్వాత ఆనంద ఆ అనాథ సాధువులు ఉండే సెక్షన్ కి వెళ్తాడు. అక్కడ ఒక సాధువు ఆ అనాథ సాధువులందరినీ చూసుకుంటూ ఉంటాడు. దాంతో ఆనంద అతని దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆ అనాథ సాధువులందరూ చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆ సాధువు ఆనందాన్ని నూహి రూమ్ లోకి తీసుకుని వెళ్తాడు. అక్కడ నూహి వస్తువుల్ని చూసి ఇద్దరు కంగారు పడతారు. ఎందుకంటే ఆ మఠంలో ఉంటున్న అబ్బాయి దగ్గరికి ఒక కాస్ట్లీ ఫోన్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ సెక్షన్ ఇన్ఛార్జ్ ఆనందాన్ని చూసి ఆ అబ్బాయి ఒక విచిత్రమైన అబ్బాయి, అతని గురించి నాకు కూడా తెలియదు అని అంటాడు. ఆ తర్వాత ఆనంద అతని వస్తువుల్ని తీసుకుని వెళ్లి మేనేజర్తో కలిసి చెక్ చేస్తాడు. అందులో వాళ్ళిద్దరికీ ఒక పేపర్ దొరుకుతుంది. ఆ పేపర్లో నన్ను సతాయించడం మానుకో లేదా అని రాసి క్యాపిటల్ లెటర్లో సి అని రాసి ఉంటుంది. దాన్ని చూసిన ఆనందాకి చంపిన వాడి పేరు సి లెటర్తో స్టార్ట్ అవుతుందేమో అని అనుకుంటూ ఉంటాడు. మఠానికి వచ్చే ముందు నూహి వేరే వాళ్ళ ఇంట్లో ఉండేవాడు అని తెలుసుకుని వెంటనే వారిని కలిసి నూహి గురించి మరింత సమాచారం తెలుసుకోవడం కోసం ఆనంద ఆ ఇంటికి వెళ్తాడు. అక్కడ నూహి వాళ్ళ అమ్మ ఫ్రెండ్ ఉంటుంది. ఆమె ఆనందాన్ని చూసి నేను తనకి బెయిల్ ఇప్పించను అని అంటుంది. అంటే నూహి చాలా సార్లు అప్పటికే జైలుకి వెళ్ళాడు అని అర్థమవుతుంది. ఆ తర్వాత ఆనంద నూహి చనిపోయాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆమె చాలా షాక్ అవుతుంది. వెంటనే ఆనందాన్ని చూసి నూహికి కొన్ని మానసిక సమస్యలు ఉన్నాయి, అతను సరిగ్గా మాట్లాడేవాడు కాదు, ఆ తర్వాత మత్తుకు అలవాటయ్యాడు, ఆ తర్వాత దొంగతనం చేసేవాడు, దానివల్ల అతన్ని పోలీసులు తీసుకుని వెళ్లేవారు, నేను బెయిల్ ఇప్పించేదాన్ని, ఆ తర్వాత నేను తనకి వన్ ఇయర్ పాటు షెల్టర్ ఇచ్చాను, కానీ తన పనుల వల్ల విసిగిపోయి ఆ తర్వాత నేనే ఇంట్లో నుంచి పంపించేశాను అని అంటుంది. మరో పక్క మఠంలో మఠం మేనేజర్ ముగ్గురు వ్యక్తులు ఎప్పుడూ ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉండడాన్ని గమనిస్తాడు. అతనికి వాళ్ళ మీద డౌట్ వస్తుంది. ఆ తర్వాత మఠాధిపతి ఆనందాన్ని చూసి నిన్నటి నుంచి ఒక సాధువు కనిపించడం లేదు, అతని పేరు బౌన్సీ, బహుశా అతనే హత్య చేశాడేమో, నీ ఇన్వెస్టిగేషన్ కి భయపడి పారిపోయాడేమో అని అంటాడు. కానీ ఆనంద మాత్రం ఎవిడెన్స్ లేకుండా ఎవరిని అనుమానించకూడదు అని అంటాడు. ఆ తర్వాత ఆనంద బౌన్సీ రూమ్ ని చెక్ చేయడానికి వెళ్తాడు. అతని రూమ్ లో మత్తు పదార్థాలు దొరుకుతాయి. ఒక సాధువు రూమ్ లోకి ఇవి ఎలా వచ్చాయి, అతను ఎందుకు ఇవి ఇక్కడ వదిలి వెళ్లిపోయాడు, ఎక్కడికి వెళ్లి ఉంటాడు, అతనికి నూహి చనిపోవడానికి ఉన్న సంబంధం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మఠానికి ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు. అతను ఆ అనాథ పిల్లల చదువుకి వాళ్ళ అవసరాలకి ఫండింగ్ ఇస్తూ ఉంటాడు. అతను ఆనందాతో మాట్లాడుతూ నా ఫండ్స్ ని తీసుకుని మీరేం చేస్తున్నారు, ఆ పిల్లలు ఎందుకు చనిపోతున్నారు, నూహి కేసు ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఆనంద ఈ కేసును నేనే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను, నాకు తెలిస్తే మీకు ఖచ్చితంగా చెప్తాను అని అంటాడు. ఆ తర్వాత ఆనంద జాక్ అనే ఒక చిన్న పిల్లవాడిని కలుస్తాడు. ఆ అబ్బాయిని ఆనందాకి హెల్ప్ చేయడానికి మఠాధిపతి పంపించి ఉంటాడు. వాళ్ళిద్దరూ ఒక జర్నలిస్ట్ ని కలవడానికి వెళ్తారు. నూహి డ్రెస్ నుంచి దొరికిన ఆ విజిటింగ్ కార్డ్ ని అక్కడ ఉన్న ఆ మహిళకి చూపిస్తారు. ఆమె ఆ విజిటింగ్ కార్డ్ ని చూసి దాన్ని ఆమె గుర్తుపడుతుంది. వెంటనే ఆనందాన్ని చూసి, రెండు వారాల క్రితం నూహి నన్ను కలవడానికి వచ్చాడు, అతను మీ మఠంలో మత్తు పదార్థాలని ఇల్లీగల్ గా అమ్ముతున్నారని చెప్పాడు అని అంటుంది. అది విన్న ఆనంద షాక్ అవుతాడు. వెంటనే ఆ మహిళని చూసి అది ఎలా సాధ్యం అవుతుంది అని అడుగుతాడు. దానికి ఆ జర్నలిస్ట్, మఠంలో ఉండేది కూడా మనుషులే కదా, కొంతమంది మనుషులే మఠంకు వచ్చి మంచివారిలా ఉంటారు, కానీ అందరూ అలా ఎలా ఉంటారు? అదే కాకుండా ఎవరూ అంత ఈజీగా మఠాన్ని అనుమానించరు, బహుశా అందుకే అక్కడ మత్తు పదార్థాల బిజినెస్ నడుస్తుంది. అయినా కూడా ఏ ఎవిడెన్స్ లేకుండా నేను ఏమీ చేయలేను, అందువల్లనే ఈ విషయాన్ని నేను న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయలేదు అని ఆనందతో చెప్పి తన పర్సనల్ ఫోన్ నెంబర్నిచ్చి మీ ఇన్వెస్టిగేషన్ పూర్తయితే దాని గురించి నాకు తప్పకుండా చెప్పండి అని అంటుంది. ఆ తర్వాత ఆనంద పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఇన్స్పెక్టర్ ని కలిసి ఆ వాటర్ కుండీలో దొరికిన కీ చైన్ ని ఇస్తాడు. ఇన్స్పెక్టర్ ఆ కీ చైన్ గురించి ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ప్రామిస్ చేస్తాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ ఆనందాకి క్రైమ్ సీన్ దగ్గర దొరికిన ఫుట్ ప్రింట్స్ ఫోటోనిస్తాడు. ఇప్పుడు ఆనందాకి ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక క్లూ దొరుకుతుంది. జాక్ ఆనందాన్ని చూసి పారిపోయిన ఆ సాధువే నూహిని చంపాడేమో, డౌట్ వస్తుందని తనని అరెస్ట్ చేస్తారని భయపడి పారిపోయాడేమో అని అంటాడు. ఆ మాటలు విన్న ఆనంద సరైన ఎవిడెన్స్ లేకుండా మనం నిందలు వేయడం చాలా తప్పు అని అంటాడు. ఆ తర్వాత ఆనంద ఆ పారిపోయిన సాధువు బౌన్సీ ఫైల్ ఇవ్వమని మేనేజర్ ని అడుగుతాడు. దాంతో మేనేజర్ చాలాసేపు వెతికినా కూడా బౌన్సీ ఫైల్ అస్సలు దొరకదు. అప్పుడే ఆనందాకి హత్య చేసిన వ్యక్తి నిజాన్ని దాయడానికి ఇదంతా చేస్తున్నాడేమో, అందుకే బౌన్సీ ఫైల్ ని కూడా దొంగతనం చేశాడేమో అని డౌట్ వస్తుంది. ఆ తర్వాత ఆనంద వెంటనే మేనేజర్ కి ఆ నూహి వస్తువుల్లో దొరికిన ఆ వార్నింగ్ లెటర్ ని ఇస్తాడు. వెంటనే మేనేజర్ ని చూసి ఈ హ్యాండ్ రైటింగ్ కి మిగతా సాధువుల ఫైల్స్ లో ఉన్న హ్యాండ్ రైటింగ్స్ తో మ్యాచ్ చెయ్యి, ఒకవేళ ఏదైనా మ్యాచ్ అయితే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని అంటాడు. ఆ తర్వాత ఆనంద జాక్ కి ఫుట్ ప్రింట్ ఫోటోనిచ్చి ఈ ఫోటోలో ఉన్న చెప్పుల డిజైన్ కి మిగతా వారి చెప్పుల డిజైన్ తో మ్యాచ్ చెయ్యి, ఒకవేళ మ్యాచ్ అయితే నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని అంటాడు. ఆ మాటలు విన్న జాక్, గురూజీ అన్ని చెప్పుల్ని చెక్ చెయ్యాలా అని అడుగుతాడు. దాంతో ఆనంద అవును, కష్టపడకుండా ఏది దొరకదు అని చెప్పి జాక్ ని పని స్టార్ట్ చేయమని చెప్తాడు. మరో పక్క మేనేజర్ కి చడాక్ అనే ఒక సాధువు ఫైల్ దొరుకుతుంది. అతని హ్యాండ్ రైటింగ్ ఆ లెటర్ లో ఉన్న హ్యాండ్ రైటింగ్ కి మ్యాచ్ అవుతుంది. ఆ తర్వాత ఆనంద చడాక్ దగ్గరకు వెళ్లి నువ్వు ఈ లెటర్ ని నూహికి రాశావా, ఎందుకు రాశావు అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి కంగారు పడుతూ ఆనందని చూసి, ఒకరోజు రాత్రి నూహి నా గదికి వచ్చాడు, అతను సడన్ గా తన బట్టలన్నీ విప్పాడు. ఆ తర్వాత ఏడుస్తూ నేను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, నాకు ఎవ్వరూ లేరు, నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పాడు. నేను అతన్ని కూల్ చేసి నా గదిలోనే పడుకోనిచ్చాను. నాకు తెలిసి అతను దేని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. మార్నింగ్ లేచి చూసేసరికి అతను వెళ్లిపోయాడు అని చెప్తాడు. అప్పుడు ఆనంద నువ్వు ఈ విషయం గురించి లెటర్ ని అతనికి ఇచ్చావా అని అడుగుతాడు. దానికి చడాక్, లేదు ఆనంద్ గారు, ప్రతిరోజు ఇదే చేస్తూ ఉన్నాడు. నేను మఠాధిపతికి దీని గురించి చెప్పాలి అనుకున్నా, కానీ విషయం పెద్దదవ్వక ముందే నేనే అతనికి ఒక వార్నింగ్ ఇద్దామనుకున్నాను. అందుకోసమే నేను అతనికి ఈ వార్నింగ్ లెటర్ని ఇచ్చాను అని అంటాడు. అప్పుడు ఆనంద అతను వేరే వారితోనూ ఇలాగే చేసేవాడా అని అడుగుతాడు. దానికి చడాక్ దాని గురించి నాకు తెలియదు, కానీ ఈ మఠంలో సత్య అనే ఒక సాధువు ఉన్నాడు, నూహి ఎప్పుడు అతనితో మాట్లాడుతూ ఉండేవాడు అని చెప్తాడు. ఆ తర్వాత ఆనంద వెంటనే సత్య అనే సాధువు దగ్గరికి వెళ్లి మాట్లాడడానికి వెళ్తాడు. కానీ అతను కూర్చుని సిగరెట్ తాగుతూ ఉంటాడు. సత్య ఆనందాన్ని చూసి, నూహి నా దగ్గరికి సిగరెట్ మరియు మత్తు పదార్థాలు తీసుకోవడానికి వచ్చాడు, అతను ఎప్పుడూ నాతోనే ఉండాలి అనుకున్నాడు, కానీ నేను ఒప్పుకోలేదు అని చెప్తాడు. సత్య చడాక్ మాటలు విన్న తర్వాత ఆనందాకి అసలు ఈ ఇన్వెస్టిగేషన్ ఎటు వెళుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత చనిపోయిన నూహి సెక్షన్ ని మేనేజ్ చేసే ఇన్ఛార్జ్ వచ్చి ఆనందాన్ని కలిసి, ఇక్కడ మత్తు పదార్థాలు ఏమీ లేవు, ఇవన్నీ పుకార్లు మాత్రమే, ఒకవేళ ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయని బయటి ప్రపంచానికి తెలిస్తే మఠానికి ఎవ్వరూ ఫండ్స్ ఇవ్వరు అని అంటాడు. ఆ మాటలు విన్న ఆనందాకి ఈ కేసులో ఎటువంటి సొల్యూషన్ దొరకడం లేదు, అన్ని ప్రశ్నలే మిగులుతున్నాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ మఠం మేనేజర్ వచ్చి ఆనందాన్ని కలిసి, బౌన్సీ సత్యాతో కలిపి ఇంకా ఇద్దరు ఫైల్స్ అస్సలు లేవు, అంటే ఈ నలుగురిలోనే ఒకరు హత్య చేసింది అని అంటాడు. అయితే ఆనందాకి మాత్రం హత్య ఎవరు చేసి ఉంటారు అని అసలు ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత రోజు ఇన్స్పెక్టర్ కాల్ చేస్తాడు. దాంతో ఆనంద జాక్ ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్తారు. అప్పుడు ఇన్స్పెక్టర్ ఆనందని చూసి, ఈ కీ చైన్ నార్త్ నుంచి వచ్చిన ఒక పెద్ద సాధువు తయారు చేయించాడు, అతను ఇప్పుడు లేడు, కానీ ఈ చైన్ కి వాల్యూ ఎక్కువయ్యింది, కానీ నూహికి ఈ కీ చైన్ ఎవరు ఇచ్చి ఉంటారు, బహుశా నూహి నార్త్ సైడ్ నుంచి వచ్చాడేమో, అతనికి ఎవరో ఇచ్చి ఉంటారు అని అంటాడు. కానీ ఆనంద మాత్రం నూహి నార్త్ నుంచి రాలేదు అని చెప్పి జాక్ తో కలిసి పోలీస్ స్టేషన్ నుంచి మళ్లీ తిరిగి మఠానికి వెళ్తూ ఉంటాడు. దారిలో ఆ మఠానికి సంబంధించిన అబ్బాయిలు బయట నుంచి వచ్చిన ఒక అబ్బాయితో కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆనంద ఆ మఠంలోని పిల్లల్ని మఠంలోకి తీసుకుని వెళ్లి, బయట పిల్లలతో మాట్లాడడం మానేయండి, లేదా మీకు చెడ్డ అలవాట్లు వస్తాయి అని చెప్పి ఆ అబ్బాయిల రూముల్ని చెక్ చేస్తాడు. అప్పుడే ఒక అబ్బాయి ఆనందాకి కనిపించకుండా లోపలికి వచ్చి దేనినో తీసుకుని బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. ఆనంద ఆ అబ్బాయిని పట్టుకుంటాడు. ఆ అబ్బాయి చేతిలో మత్తు పదార్థాలు ఉంటాయి. అప్పుడు ఆనందాకి కోపం వచ్చి ఆ మత్తు పదార్థాల ప్యాకెట్ ని చించి మఠాధిపతి ముందు పెట్టి, ఈ మఠంలో ఏం జరుగుతుందో చెప్పండి అని అడుగుతాడు. దాంతో మఠాధిపతి, ఈ మఠంలో జరుగుతున్న మత్తు పదార్థాల బిజినెస్ గురించి నాకు ముందే తెలుసు, కానీ ఫండ్స్ రావనే భయంతో ఆ విషయాన్ని నేనెవరికీ చెప్పలేదు, కానీ పోలీసులకి ఈ మఠం మీద డౌట్ ఉంది, అందుకే వాళ్ళు నలుగురు అండర్ కవర్ ఆఫీసర్స్ ని ఇక్కడికి సాధువు రూపంలో పంపించి ఇన్వెస్టిగేషన్ చేపిస్తున్నారు అని ఆనందాతో చెప్తాడు. ఆ మాటలు విన్న ఆనంద బౌన్సీ ఒక పోలీస్ ఆఫీసర్, అతను కనిపించడం లేదు. ఇంకో పోలీస్ ఆఫీసర్ సత్య, వీళ్ళు కాకుండా ఇంకా ఇద్దరు పోలీసులు ఉన్నారా అని అడుగుతాడు. దానికి మఠాధిపతి ఆనందాన్ని చూసి వాళ్ళ నలుగురు ఫైల్స్ ఇక్కడ లేవు, ఎందుకంటే వాళ్ళు ఈ మఠానికి సంబంధించిన సాధువులు కాదు అని చెప్తాడు. అప్పుడు ఆనందాకి మఠాధిపతి మీద చాలా కోపం వస్తుంది. ఎందుకంటే అతను మఠంలో ఉన్న అబ్బాయిల ఫ్యూచర్ గురించి అస్సలు ఆలోచించడం లేదు, మత్తు పదార్థాల గురించి తెలిసినా కూడా ఏమీ చేయకుండా ఉన్నాడు అని మఠాధిపతి మీద ఆనందాకి చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత ఆనంద జాక్ తో కలిసి తనతో కలిసి పనిచేసి రిటైర్ అయిన సీనియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాడు. ఆనంద ఆ ఆఫీసర్ ని చూసి నూహి హత్య గురించి, అలాగే మఠంలో జరుగుతున్న మత్తు పదార్థాల బిజినెస్ గురించి చెప్తాడు. అలాగే మఠంలో నలుగురు పోలీస్ ఆఫీసర్స్ సాధువుల రూపంలో తిరుగుతున్నారు అని చెప్తాడు. అప్పుడు ఆ ఆఫీసర్ నోహి నోట్లో క్యాండిల్ పెట్టడం ఇవన్నీ పోలీసుల్ని డైవర్ట్ చేయడానికి చేసి ఉంటారు, బహుశా అతన్ని టార్చర్ పెట్టి ఉండవచ్చు. అతన్ని చంపడానికి మోటివ్ ఏమిటంటే అతని బిహేవియర్ సరిగ్గా లేదు. కొంతమంది సాధువులు నోహి వాళ్ళని సెక్సువల్ గా హెరాస్ చేస్తున్నాడు అని చెప్పారు. నువ్వు హత్య చేసిన వాడి గురించి కాకుండా హత్యకి గల మోటివ్ గురించి తెలుసుకోవాలి అని అంటాడు. ఆనంద కూడా అదే సరైన పని అని అనిపిస్తుంది. ఇలా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న సమయంలో నోహికి అంతిమ సంస్కారాలు చేద్దామని నోహి శవపేటికను ఎలక్ట్రిక్ బర్నర్ దగ్గరకి తీసుకుని వస్తారు. దాన్ని ఓపెన్ చేసి చూడగా ట్విస్ట్ ఏమిటి అంటే అందులో నోహి శవం కాకుండా బౌన్సీ శవం ఉంటుంది. అదే కనిపించకుండా పోయిన ఆ మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ బౌన్సీ శవం అందులో ఉంటుంది. అప్పుడు ఆ మఠాధిపతి అసలు ఈ మఠంలో ఏం జరుగుతుంది, తొందరగా నోహి శవం ఎక్కడ ఉందో కనుక్కోండి అని అరుస్తాడు. అప్పుడే ఆనంద ఇక్కడ క్రిమేషన్ కి రెండు చాంబర్స్ ఉన్నాయి అని చెప్పి రెండో చాంబర్ డోర్ ఓపెన్ చేసి చూడగా అందులో నోహి శవం ఉంటుంది. కానీ ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు. అప్పుడే అక్కడికి జర్నల్ వస్తాడు. అతను బౌన్సీ ఛాతి మీద ఇంజెక్షన్ మార్క్స్ ని చూస్తాడు. అంటే ఏదో ఇంజెక్షన్ ని యూజ్ చేసి బౌన్సీని చంపారు అని అంటాడు. దాంతో అక్కడే ఉన్న ఆనంద జర్నల్ ని చూసి హత్య చేసిన వాడికి మన నోహి బాడీని క్రిమేషన్ చేస్తున్నామని ముందే తెలిసి ఉంటుంది. అతనే బౌన్సీని కూడా చంపి ఉంటాడు. అతనే చాలా తెలివిగా నోహి శవాన్ని చాంబర్ లో పెట్టి ఉంటాడు. బౌన్సీ శవాన్ని నోహి శవపేటికలో పెట్టి వైట్ క్లాత్ కప్పాడు. ఒకవేళ ఈ శవపేటికని ఒక్కడే ఎత్తాలి అంటే చాలా కష్టం, దానిని నలుగురు ఎత్తగలరు. కానీ అతను బౌన్సీ శవం మీద సరిగ్గా క్లాత్ కప్పలేదు, అందువల్లే మనకి అతని మొహం కనిపించింది అని చెప్తాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న సాధువులందరినీ ఇంట్రాగేషన్ చేస్తారు. సత్య రూమ్ ముందు ఒక ఇంజెక్షన్ దొరుకుతుంది. కానీ సత్య మాత్రం ఇది ఇక్కడికి ఎలా వచ్చిందో నాకు తెలియదు అని చెప్తాడు. ఆ తర్వాత మఠాధిపతి సాధువులందరినీ పిలిచి మీటింగ్ పెట్టి వారితో మాట్లాడుతూ, ఈ మఠంలో ఇప్పటి వరకు రెండు హత్యలు జరిగాయి, నేను వాటి గురించి అస్సలు వదిలిపెట్టను, ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే ప్లీజ్ వెంటనే ఆనందాకి చెప్పండి అని అంటాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న సాధువులు నోహి గురించి చెప్పడం మొదలు పెడతారు. నోహి సాధువులతో చాలా తప్పుగా బిహేవ్ చేసేవాడు, కానీ ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. మత్తు పదార్థాలు, సిగరెట్ తీసుకునేవాడు. అతను ఎప్పుడూ బౌన్సీ రూమ్ లోకే వెళుతూ ఉండేవాడు. రోడ్డు మీద రౌడీస్తో తిరుగుతూ ఉండేవాడు అంటూ నోహి గురించి అందరూ చెప్తారు. ఆ తర్వాత ఆనంద ఆ ముగ్గురు పోలీసుల్ని గమనించాలి అని డిసైడ్ అవుతాడు. ఆనందాకి వాళ్ళ మీద అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోతే పూర్తి డిపార్ట్మెంట్ నిలబడుతుంది, హత్య చేసిన వారిని వెతుకుతుంది. కానీ ఆ ముగ్గురు చాలా కూల్గా ఉన్నారు, అసలు వాళ్ళకేమీ పట్టనట్లు ఉన్నారు అని వాళ్ళ మీద ఆనందాకి అనుమానం వస్తుంది. ఆ తర్వాత ఆనంద వెంటనే మఠాధిపతి దగ్గరికి వెళ్ళి ఆ నలుగురు ఫైల్స్ ఇవ్వమని అడుగుతాడు. కానీ మఠాధిపతి మాత్రం ఫస్ట్ ఒప్పుకోడు. ఎందుకంటే జర్నల్ ఇవ్వొద్దని చెప్పాడు అని అంటాడు. మీరు జర్నల్ కోసం ఎప్పటి నుంచి పని చేయడం మొదలు పెట్టారని అడుగుతాడు. ఆ మాటలకి సిగ్గుపడిన మఠాధిపతి ఆ నలుగురు ఫైల్స్ ని ఇస్తాడు. ఆ వెంటనే ఆనంద ఆ నలుగురు ఫైల్స్ ని తీసుకుని ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ వెంటనే పోలీస్ డేటాబేస్ లో ఆ నలుగురు ఫైల్స్ ని చెక్ చేసి ఆనందాన్ని చూసి అండర్ కవర్ పోలీస్ అని చెప్పి మఠంలో ఉన్న ఆ నలుగురు అసలు పోలీసులే కాదు అని అంటాడు. అంత భయంకరమైన నిజం తెలిసిన తర్వాత ఆనంద తిరిగి మఠానికి వస్తాడు. అప్పుడు జర్నల్ ఆనందాన్ని చూసి నువ్వు ఈ కేసుని వదిలిపెట్టు అని అంటాడు. కానీ ఆనంద మాత్రం జర్నల్ ని చూసి నేను ఫేక్ పోలీసు వాళ్ళని పట్టుకోవాలనుకుంటున్నాను, మీకేం ప్రాబ్లం అని అడుగుతాడు. అప్పుడు జనరల్ ఆనందాన్ని చూసి ఒకవేళ నువ్వు నేను చెప్పినట్లు నా మాట వినకపోతే నా నుంచి ఈ మఠానికి ఒక్క పైసా కూడా రాదు అని బెదిరిస్తాడు. అప్పుడే ఆనందాకి ఆ నలుగురిని జర్నల్లే ఇక్కడికి తీసుకుని వచ్చాడు, వాళ్ళు నిజమైన పోలీసులే కాదు అని అర్థమవుతుంది. సరిగ్గా అదే సమయంలో ఆ మఠంలోని మేనేజర్ కి మరొక క్లూ దొరుకుతుంది. వెంటనే ఆ మేనేజర్ ఆనందాన్ని కలిసి నిజానికి నార్త్ లో ఒక గ్యాంగ్ ఉంది, వాళ్ళు మత్తు పదార్థాల్ని అమ్ముతారు, వాళ్ళు తమ శత్రువులను కళ్ళు ఒత్తి వాళ్ళ నోట్లో క్యాండిల్ ని పెట్టి వాళ్ళని చంపేస్తారు, ఇదే నోహికి జరిగింది అని చెప్తాడు. అప్పుడు ఆనందాకి ఇన్స్పెక్టర్ ఆ కీ చైన్ నార్త్ నుంచి ఒక సాధువు ద్వారా వచ్చింది అని చెప్పాడు కదా, అది గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత ఆనంద తన రూమ్ లో కూర్చుని ఫైల్స్ చెక్ చేస్తూ ఉండగా అప్పుడు ఆనంద ఎదురుగా సడన్ గా ఒక నాగుపాము వచ్చి ఆనందాన్ని కాటేస్తుంది. ఆ పాము ఎలా వచ్చిందో లోపలికి అస్సలు తెలియదు. దాంతో ఆనందాన్ని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఆనంద దాదాపు ఈ కేసుని సాల్వ్ చేసేస్తాడు. ఆనంద మేనేజర్ ని చూసి జర్నల్ ఈ మఠాన్ని మత్తు పదార్థాల్ని అమ్మే ఒక బిజినెస్ లాగా మార్చుకుని యూస్ చేసుకుంటున్నాడు. ఆ నలుగురు అండర్ కవర్ పోలీసులు లాగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా జర్నల్ మనుషులు. మఠంలో అయితే ఎవరూ ఏమీ అడగరు. అందుకే అతను ఈ మఠాన్ని తన బిజినెస్ లాగా మార్చుకుని అతనే డౌట్ రాకుండా మళ్ళీ డొనేషన్స్ ఇస్తున్నాడు. నోహికి వీళ్ళ గురించి తెలిసిపోయినట్లు ఉంది, అందుకే అతన్ని చంపేశారు. వీళ్ళే ఆ నార్త్ గ్యాంగ్. విక్టిమ్ ఐస్ ని ఒత్తి వాళ్ళ నోట్లో క్యాండిల్స్ ని పెడతారు. కానీ వీళ్ళు తమ మనిషి బౌన్సీని ఎందుకు చంపారు, దాని గురించి మనం తెలుసుకోవాలి. నా రూమ్ లోకి పాముని వదిలింది జర్నల్ అని నాకు తెలుసు అని అంటాడు. ఆ తర్వాత మేనేజర్ ఆనందాన్ని చూసి సరే ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకోండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం అని చెప్పి మేనేజర్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ రోజు రాత్రి జాక్ ఆనందాన్ని చూసుకుంటూ హాస్పిటల్లోనే తన పక్కనే పడుకుంటాడు. అలా ఆనంద మరియు జాక్ ఇద్దరు మంచి నిద్రలో ఉంటారు. సడన్ గా అర్ధరాత్రి సమయంలో ఎవరో ఒక వ్యక్తి ఆనంద దగ్గరికి వచ్చి గొంతు నులుముతూ తన కళ్ళని ఒత్తుతూ నోట్లో క్యాండిల్ ని పెట్టడానికి ట్రై చేస్తాడు. అప్పుడే ఆనంద ఆ వ్యక్తిని చూస్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే అతను ఎవరో కాదు, సత్య.
కానీ జాక్ వెనక నుంచి వచ్చి సత్యాన్ని తంతాడు. అయితే సత్య జాక్ ని పైకెత్తి కింద కొడతాడు. దాంతో జాక్ తలకి బాగా తీవ్రమైన గాయం అయ్యి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఆనందాకి స్పృహ వస్తుంది. అప్పుడే అక్కడికి మఠాధిపతి వచ్చి ఆనందాన్ని చూసి, నువ్వు ఈ కేసుని సాల్వ్ చేసేసావు, నిన్న రాత్రి సత్య మఠం నుంచి పారిపోయాడు, జర్నల్లే ఆ నార్త్ గ్యాంగ్ లీడర్. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమిటి అంటే జాక్ తలకి ఆపరేషన్ చేయడానికి మన దగ్గర డబ్బులు లేదు, అతని తల చాలా ఘోరంగా డ్యామేజ్ అయ్యింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత కొంచెం ఆలోచించిన ఆనంద ఆ జర్నలిస్ట్ ని హాస్పిటల్ కి పిలిపిస్తాడు. ఆ తర్వాత ఆనంద ఆ జర్నలిస్ట్ ని చూసి, నేను నీకు ఒక స్టోరీ ఇస్తాను, ఈ క్రైమ్ స్టోరీని నువ్వు ఫ్రంట్ పేజ్ లో వెయ్యాలి, ఆ స్టోరీలో జాక్ గురించి కూడా రాయాలి, ఆ అబ్బాయి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో నాకు చాలా హెల్ప్ చేశాడు, ఈ రోజు నాకు అతని ట్రీట్మెంట్ కోసం మనీ కావాలి అని అంటాడు. ఆ మాటలు విన్న జర్నలిస్ట్ సరే అని అంటుంది. తర్వాత న్యూస్ పేపర్ లో ఆ స్టోరీని రాస్తుంది. ఆ తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు జాక్ ట్రీట్మెంట్ కోసం మనీ ఇస్తారు. దాంతో ఆనందాకి జాక్ ట్రీట్మెంట్ కోసం బాధపడవలసిన అవసరం పోతుంది. కానీ ఈ కేసు అయితే ఇంకా పూర్తవ్వలేదు. ఆ తర్వాత ఆనంద మేనేజర్ ని చూసి నూహి మొత్తం వస్తువులు తీసుకుని రమ్మని చెప్తాడు. మేనేజర్ ఆ వస్తువులతో పాటు ఆనంద ఫైల్ ని కూడా తీస్తాడు. నిజానికి పది సంవత్సరాల క్రితం ఆనంద వైఫ్ ని మరియు తన కూతుర్ని కూడా ఒక రౌడీ చాలా ఘోరంగా చంపేసి ఉంటాడు. ఆ తర్వాత ఆనంద ఆ లైఫ్ ని వదిలేసి ఈ మఠంలో సాధువులాగా జీవించడం మొదలుపెట్టి ఉంటాడు. ఇదంతా ఫైల్లో చూసి మేనేజర్ చాలా ఎమోషనల్ అవుతాడు. అది చూసిన ఆనంద ఎమోషనల్ అయితే ఏ పని చెయ్యలేము, మనం ఈ కేసుని ఎలాగైనా సాల్వ్ చెయ్యాలి, నూహిని ఎవరు చంపారు, అలాగే తమ మనిషి అయినటువంటి బౌన్సీని ఎందుకు చంపారు, నాకు తెలిసి బౌన్సీని చంపింది వాళ్ళు కాదు మరెవరో ఉన్నారు, నువ్వు ఈ మఠంలో ఉన్న నార్త్ సైడ్ కి సంబంధించిన సాధువుల లిస్ట్ తీసుకునిరా అని అంటాడు. మేనేజర్ వెంటనే లిస్ట్ ప్రిపేర్ చేసిస్తాడు. ఆ తర్వాత ఆనంద చెప్పడంతో సాధువులందరినీ మీటింగ్ కి పిలుస్తాడు. సాధువులందరూ కూడా చెప్పులు బయట విడిచి మీటింగ్ హాల్లోకి వెళ్తారు. అప్పుడే ఆనందాకి నోహిని చంపేటప్పుడు క్రైమ్ సీన్ దగ్గర దొరికిన ఫుట్ ప్రింట్ చడాక్ది అని తెలుస్తుంది. చడాక్ నార్త్ నుంచి వచ్చి ఉంటాడు. ఇతనే నోహి తన రూమ్ లోకి వచ్చి తనని సెక్సువల్ ఫేవర్ చేయమని అడిగాడు అని చెప్పి ఉంటాడు. మీటింగ్ పూర్తయిన తర్వాత ఆనంద చడాక్ రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఆ తర్వాత మిగతా సాధువులందరినీ పక్కనే ఉన్న రూమ్ లో వెయిట్ చేయమని చెప్తాడు. ఎందుకంటే ఆనంద్ మరియు చడాక్ల మధ్య జరిగే మాటలకి వాళ్లే విట్నెస్లుగా ఉంటారని వాళ్ళని పక్క రూమ్ లో వెయిట్ చేయమని చెప్తాడు. ఆనంద చడాక్ రూమ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత చడాక్ అక్కడికి వచ్చి ఆనందాన్ని చూసి లోపల భయపడుతూనే పైకి చాలా క్యాజువల్ గా, మీ ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తవ్వలేదా, నా రూమ్ దగ్గర మీరేం చేస్తున్నారని అడుగుతాడు. అప్పుడు ఆనంద, నా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే ఇక్కడే ఎండ్ అవ్వబోతుంది, ఆ వాటర్ కుండలో దొరికిన కీ చైన్ నీదే, నువ్వే నోహిని చంపేటప్పుడు ఆ కీ చైన్ అందులో పడిపోయింది, ఒప్పుకోకుండా ఉండొద్దు, ఎందుకంటే అది నువ్వే అని నాకు తెలుసు, ఆ విషయం నేను ప్రూవ్ కూడా చేయగలను, నేను జాక్ ని ఇక్కడ ఉన్న సాధువుల చెప్పుల డిజైన్ అన్నింటినీ చెక్ చేయమని చెప్పాను, నీ చెప్పుల డిజైన్ నోహి చనిపోయిన క్రైమ్ స్పాట్ లో ఉన్న చెప్పుల డిజైన్ కి మ్యాచ్ అయ్యింది, నిజం చెప్పు, నువ్వు నోహిని ఎందుకు చంపావు, బౌన్సీని ఎందుకు చంపావు అని అడుగుతాడు. దాంతో చడాక్ నిజం చెప్పడం మొదలు పెడతాడు.
నేను నా ఫీలింగ్స్ అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటూ ఈ మఠంలో ఉంటున్నాను. కానీ తర్వాత నోహి గే అని తెలిసింది. అతను నాతో రిలేషన్షిప్లో ఉండాలనుకున్నాడు. ఆ రోజు మా రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యింది. కానీ ఈ విషయం గురించి ఎవ్వరికీ తెలియదు. కానీ ఒకరోజు బౌన్సీ నన్ను నోహిని ఒక్కటగా ఉండడం చూశాడు. ఆ తర్వాత బౌన్సీ నన్ను మనీ ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఒకవేళ నేను మనీ ఇవ్వకపోతే ఈ మఠంలో అందరి ముందు నా పరువు తీస్తా అని బెదిరించాడు. ఆ తర్వాత నేను మనీ ఇస్తూ వచ్చాను. కానీ నా వల్ల అవ్వలేదు. అందుకే నేను నోహికి ఒక లెటర్ రాశాను, నన్ను సతాయించుకు లేదా అని రాశాను. కానీ ఆ తర్వాత కూడా నోహి నా రూమ్ లోకి రావడాన్ని ఆపలేదు. ఆ తర్వాత నేను బౌన్సీ హెల్ప్ అడిగాను. అతనే తన గ్యాంగ్ స్టైల్లో కళ్ళు ఒత్తి నోట్లో క్యాండిల్ పెట్టి అతన్ని చంపేశాడు. ఆ తర్వాత కూడా బౌన్సీ నన్ను మనీ గురించి బ్లాక్ మెయిల్ చేస్తూనే ఉన్నాడు. అందుకే నేను ఒక సిరంజిలో గాలి నింపి బౌన్సీకి ఇంజెక్ట్ చేశాను. ఆ తర్వాత అతన్ని కూడా చంపేశాను. ఆ తర్వాత క్రిమేషన్ కంటే ముందే నేను నోహి శవాన్ని వేరే ఛాంబర్ లో పెట్టి శవపేటికలో బౌన్సీ శవాన్ని పెట్టాను. కానీ నా తలరాత బాగోలేక నీకు అతని మొహం కనిపించింది అని చెప్పి గట్టిగా నవ్వి వెంటనే ఆనందాన్ని చూసి, ఒకవేళ నువ్వు ఇది ఎవరికైనా చెప్తే నేను నిన్ను కూడా చంపేస్తాను అని అంటాడు. సరిగ్గా అదే రూమ్ లో పక్క రూమ్ లో ఉన్న సాధువు అక్కడికి వస్తాడు. ఆ సాధువే సాక్ష్యం చెప్తాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి చడాక్ ని అరెస్ట్ చేస్తాడు. ఫైనల్ గా ఆనంద్ ఆ కేసుని సాల్వ్ చేస్తాడు. ఆ తర్వాత ఆనంద జాక్ ని కలవడానికి హాస్పిటల్ కి వెళ్తాడు. జాక్ అప్పుడే కోలుకుని కళ్ళు తెరిచి చాలా ప్రేమగా నవ్వుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.